ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ నలభై రోజుల ప్రార్థనా సహవాస కూడికల్లో మొదటి రోజు మన యొక్క వాక్యాంశముగా అబ్రాహాము గారి యొక్క జీవితాన్ని గురించి మనం ధ్యానించుకుందామండి. అబ్రాహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడినటువంటి వ్యక్తి, అదేవిధంగా దేవుని స్నేహితునిగా కూడా ఈయన పిలువబడ్డాడండి. వాస్తవానికి ఈయన పేరు అబ్రాము. ఈయన యొక్క తండ్రి గారి పేరు తెరహు. ఈయన తల్లి గారి పేరు బైబిల్లో ఎక్కడా మెన్షన్ చేయబడలేదు. కానీ కొన్ని జీవిష్ ట్రెడిషన్స్ ప్రకారం వారు చెప్పేది ఏంటంటే అబ్రాహాము యొక్క తల్లి పేరు అమత్లై అని వారు చెప్తున్నారండి. మరి వారు ఏ ఆధారంగా చెప్తున్నారండి అని అంటే తాల్మడ్ అనేటువంటి ఒక ప్రాచీన యూదుల గ్రంథం యొక్క ఆధారంగా వారు చెప్తున్నారు. మరి అబ్రాహాము గారి యొక్క తల్లిదండ్రులు వారి కుటుంబాన్ని గురించి ఆదికాండము పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాల్లో రాయబడింది. మరి ఈ యొక్క అబ్రాహాముగా పిలువబడినటువంటి అబ్రాము గారు ఎక్కడుండేవారు, ఆయన ఏ ప్రాంతంలో నివాసం ఉండేవారు అనంటే ఆయన తన తండ్రి మరియు తన కుటుంబంతో కలిసి కల్దీయుల దేశమందలి ఊర్ అనేటువంటి పట్టణములో ఆయన నివసించేవారండి. మరి దీన్ని మనం ఆదికాండం పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటి మరియు ముప్పై రెండు వచనాల్లో మనం చూడగలుగుతాం. ఆ తర్వాత దేవుడైన యెహోవా అబ్రాహామును పిలిచినట్లుగా తన యొక్క కుటుంబాన్ని, తన దేశాన్ని విడిచి మరి దేవుడు ఆయనకి చెప్పినటువంటి ప్రాంతానికి వెళ్ళమన్నట్లుగా మనం బైబిల్లో చూడగలుగుతాం. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే ఆదికాండము పన్నెండవ అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాలండి. ఆదికాండము పన్నెండవ అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాలు. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బది డెబ్బది ఐదేండ్ల ఈడు గలవాడు. మరి ఈ విధంగా దేవుడు అయినటువంటి యెహోవా ఎప్పుడైతే అబ్రాముతో మాట్లాడారో మరి ఆ సమయంలో అబ్రాహాము తన యొక్క భార్య అయినటువంటి సారాయి, అదేవిధంగా తన సహోదరుని కుమారుడైనటువంటి లోతుతో కలిపి తను ఉంటున్నటువంటి ఆ యొక్క హారాను ప్రాంతం నుండి కనాను వైపుగా ఆయన వెళ్ళినట్లుగా, మరి దేవుని మాటకు ఆయన లోబడినట్లుగా ఇక్కడ మన ఈ వాక్యంలో మనం చూడగలుగుతామండి. ఏమండి, అసలు ఈ అబ్రాహాము గారు ఏ కాలానికి చెందినటువంటి వ్యక్తి, ఆయన ఎప్పుడు పుట్టాడు అని అంటే, మరి కొంతమంది చెప్పేది ఏంటంటే ఈయన క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాల క్రితం జన్మించాడని, he belongs to early second millennium, అంటే ఆ కాలానికి చెందినటువంటి వ్యక్తి అని వారు చెప్తుంటారండి. ఏమండి, ఆయన జీవించినటువంటి కాలం అది ఎలాంటి కాలం అంటే, మరి ఎలాంటి ఆ యొక్క నిరీక్షణకు ఆధారం లేనటువంటి కాలము. అదేవిధంగా మరి దేవుణ్ణి గూర్చినటువంటి ఎలాంటి గ్రంథాలు లేనటువంటి కాలంలోనే దేవుని యందు విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగి ఆయన దేవుణ్ణి నమ్మినట్లుగా మనం బైబిల్ చూడగలుగుతామండి. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే రోమాపత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం మనం చదువుకుందాం. Romans chapter four verse eighteen. నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని అని వ్రాయబడి ఉన్నది. నీ సంతానము ఇలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాననేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. ఏమండి, నిరీక్షణకు ఎలాంటి ఆధారం లేనటువంటి కాలంలో అబ్రాహాము దేవుని పట్ల నమ్మిక ఉంచాడు. Even when there was no reason for hope, Abraham kept hoping, believing that he would become the father of many nations. అలాంటి అబ్రాహాము గారి అలాంటి అబ్రాహాము గారి జీవితంలో మనం గమనించగలిగి, మనం తీసుకోగలిగేటువంటి ఆ యొక్క కొన్ని లక్షణాల గురించి ఈరోజు నేను మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నానండి. మరి ఒక్కొక్కటిగా మనం ధ్యానించుకుందాం. ముందుగా మొదటిగా అబ్రాహాము గారిలో మనం గమనించగలిగేది దేవునిపై ఆయనకున్నటువంటి అపారమైన నమ్మకం, ఆ యొక్క ఫెయిత్ ఇన్ గాడ్స్ ప్రామిసెస్. దేవుడు అంటే అబ్రాహాము గారికి ఎంతో ఇష్టమండి. ఆయన మరి నిజంగా ఎక్కడున్నప్పటికీ, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ దేవుని పట్ల ఎంతో నమ్మిక కలిగి ఆయన జీవించేవాడు. దేవుని పట్ల ఎంతో విశ్వాసం కలిగి ఆయన బ్రతికేవాడండి. దేవుని పట్ల ఆయనకు కలిగినటువంటి ఆ యొక్క అపారమైన విశ్వాసాన్ని, నమ్మకాన్ని బట్టి ఆయన అది అంటే దేవుడు అబ్రాహాముకు అది నీతిగా ఎంచినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. ఆదికాండము పదిహేనవ అధ్యాయము ఆరో వచనంలో ఈ మాట మనం చూడగలుగుతామండి. Genesis chapter fifteen verse six. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. అబ్రాహాము యొక్క నమ్మికను, అబ్రాహాము యొక్క విశ్వాసాన్ని దేవుడు అబ్రాహాముకు నీతిగా ఎంచినట్లుగా ఇక్కడ మనం బైబిల్లో చూడగలుగుతున్నాం. దీన్ని మనం అబ్రాహాము గారి జీవితంలో మొదటి లక్షణంగా మనం చూడొచ్చండి. ఇంకా మనం చూస్తే రెండవదిగా దేవుని మాటకు, దేవుని ఆజ్ఞకు ఆయన లోబడుట లేదా విధేయత చూపుట, ఒబీడియన్స్ వితౌట్ క్వశ్చనింగ్.
వాస్తవంగా కూడా అబ్రాహాము గారు ఎక్కడున్నా, ఆయన ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, ఎప్పుడైతే దేవుడు ఆయనతో మాట్లాడాడో, ఎప్పుడైతే నీవు నీ కుటుంబాన్ని, నీ తండ్రి ఇంటి వారిని, నీ దేశాన్ని విడిచి నేను నీకు చూపిస్తున్నటువంటి ఆ యొక్క దేశానికి నువ్వు వెళ్ళాలి అబ్రహామా అన్నప్పుడు, ఎక్కడికి, ఏంటి, అక్కడికి వెళ్తే నా పరిస్థితి ఏంటి, నిజంగా నేను నమ్మచ్చా, ఇలాంటి ఏ మాత్రం సందేహం సందేహించకుండా దేవునిపై, దేవుని మాటపై సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని ఉంచి ఆయన మాటకు లోబడినట్లుగా మనం బైబిల్లో చూడగలుగుతామండి. ఎలాంటి క్వశ్చనింగ్ లేదు, ఎలాంటి క్వశ్చనింగ్ ఫెయిత్ లేదు. మరి దేవునిపైనే, ఆయన మాటపైనే నమ్మకం ఉంచి ఆనాడు అబ్రాహాము దేవునికి లోబడినట్లుగా మనం చూడగలుగుతామండి. మరి మూడవ లక్షణం మనం ఆయనలో చూడగలిగేది సహనము, పేషెన్స్. మరి దేవుడు వాగ్దాన కుమారుణ్ణి అబ్రాహాముకి ఇస్తానని చెప్పిన తర్వాత ఆ వాగ్దాన కుమారుడైనటువంటి ఇస్సాకు జన్మించడానికి సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు సమయం పట్టిందండి. ఈ ఇరవై ఐదు సంవత్సరాల సమయం కూడా అబ్రాహాము ఓపికతో, సహనముతో ఆయన ఎదురు చూసినట్లుగా మనం బైబిల్లో చూడగలుగుతాం. ఏనాడు ఆయన విసుక్కోలేదు, సనుక్కోలేదు, దేవునిపై అవిశ్వాసాన్ని ఆయన కనుపరచలేదు. ఆ ఇరవై ఐదు సంవత్సరాలు కూడా ఎంతో సహనముతో, ఓపికతో దేవుని కొరకు, ఆయన వాగ్దాన నెరవేర్పు కొరకు ఆయన ఎదురు చూసినట్లుగా మనం బైబిల్లో చూడొచ్చు. మరి నాలుగవ లక్షణం మనం చూడగలిగేది అబ్రాహాము గారిలో వినయము మరియు సమాధానపరిచేటువంటి ఆ యొక్క గుణము, హ్యూమిలిటీ అండ్ పీస్ మేకింగ్. ఏమండి, బైబిల్ గ్రంథంలో ఒకానొక సమయం వచ్చేటప్పటికి అబ్రాహాము గొప్ప ధనవంతుడయ్యాడు. అదేవిధంగా అబ్రాహాము గారి యొక్క సహోదరుడి సహోదరుడి కుమారుడైనటువంటి లోతు కూడా గొప్ప ధనవంతుడయ్యాడండి. వారు ఎంత గొప్ప ధనవంతులయ్యారంటే వారిద్దరూ కలిసి నివసించలేనంత గొప్పవారు అయిపోయారు. ఒకానొక సమయం వచ్చేటప్పటికి లోతు యొక్క పశువుల కాపరులకు అబ్రాహాము యొక్క పశువుల కాపరులకు కలహం పుట్టింది. ఎప్పుడైతే ఈ కలహం పుట్టిందో ఆ సమయంలో అబ్రాహాము వారి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క గొడవను మరింత రేపకుండా వారిని సమాధానపరిచినట్లుగా, ఆ కలహాన్ని మాన్పించినట్లుగా మనం బైబిల్లో చూడగలుగుతాం. నిజంగా ఎంత గొప్ప లక్షణం అండి. మరి బైబిల్లో రాయబడింది, సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని. నిజంగా ఆయన ఆ సమయంలో మరి వారి మధ్య కలహాన్ని మరింత పెరగకుండా వారిని సమాధానపరిచి వారి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క కలహాన్ని మాన్పించినట్లుగా మనం బైబిల్లో చూడగలుగుతామండి. ఇది కూడా ఒక చక్కని లక్షణం మనం అబ్రాహాంలో మనం చూడగలిగితే. మరి ఇంకా మనం అబ్రాహాం గారు మనం చూడగలిగితే మరి ఇతరుల కొరకు ప్రార్థించేటువంటి మనస్సు, ఇతరుల యొక్క మేలు కోరేటువంటి ఆ యొక్క మనస్సు, ఆ యొక్క ఇంటర్సెసరీ హార్ట్, ఆ యొక్క ఇంటర్సెషరీ హార్ట్ను కూడా, అట్టి సుగుణాన్ని కూడా ఆయనలో మనం చూడగలుగుతామండి. మరి మరొకటి, మరి చివరిది అతిథి సత్ అతిథి సత్కారం అంటే ఆ యొక్క హాస్పిటాలిటీ. ఒకానొక సమయంలో అబ్రహాము గారి దగ్గరికి ముగ్గురు పరదేశులు వచ్చినప్పుడు వారిని హృదయపూర్వకంగా వారిని స్వాగతించి వారికి కావలసినటువంటి ఆ యొక్క ఆహారం ఇచ్చి వారికి గొప్ప ఆతిథ్యం ఇచ్చినట్లుగా, ఆ యొక్క అతిథి సత్కారాలు చేసినట్లుగా మనం బైబిల్లో చూడగలుగుతామండి. అబ్రహాము గారిలో ఈ హాస్పిటాలిటీ అనేటువంటి గొప్ప లక్షణాన్ని కూడా మనం చూడగలుగుతాం. ఏమండి, మరి భక్తుడైనటువంటి అబ్రాహాము గారికి ఉన్నటువంటి ఈ లక్షణాలు మనకు కూడా ఉంటే ఎంత బాగుంటుంది. ఆయన కలిగినటువంటి ఆ యొక్క సహనం, ఆయన కలిగినటువంటి ఆ యొక్క పీస్ మేకింగ్ యాటిట్యూడ్, ఆయన కలిగినటువంటి ఆ యొక్క హాస్పిటాలిటీ, దేవునిపై ఆయన ఉంచినటువంటి ఆ యొక్క నమ్మకం మన బ్రతుకుల్లో మన జీవితాల్లో కూడా ఉంటే మనం కూడా బహుగా దీవించగలుగుతాం, ఆశీర్వ ఆశీర్వదింపబడగలుగుతాం, అనేక మందికి దీవెనకరంగా మార్చబడగలుగుతామండి. కాబట్టి భక్తుడైనటువంటి అబ్రాహాము అబ్రాహాము గారి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క లక్షణాలను మనం కూడా కలిగి జీవిద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా దేవునికిని ఆయన వాక్యానికి లోబడి మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.